స్త్రీలకు 11,000 రూపాయలు ఆర్థిక సాయం, ప్రధానమంత్రి మాతృ వందన యోజన PMMVY పూర్తి వివరాలు. PMMVY scheme online application and benefits 2025. భారతదేశంలోని గర్భిణీ స్త్రీలకు మరియు పాలిచ్చే తల్లులకు ఆర్థిక భద్రత కల్పించే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న పథకం ప్రధానమంత్రి మాతృ వందన యోజన PMMVY. ఈ పథకం ద్వారా వారికి 11,000 రూపాయలు వరకు ఆర్థిక సహాయం అందుతుంది. గర్భధారణ, ప్రసవ సమయంలో మహిళల ఆరోగ్యం, పోషణ మరియు సంరక్షణను మెరుగుపరచడం ఈ పథకం యొక్క ప్రధాన ఉద్దేశం. మీరు గనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఈ ఆర్థిక సహాయం నేరుగా మహిళల బ్యాంకు ఖాతాలోకి బదిలీ చేయబడుతుంది, డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ DBT. దీని ద్వారా తల్లి, బిడ్డ ఇద్దరూ ఆరోగ్యంగా ఉండేందుకు, కుటుంబ ఆర్థిక కష్టాలు తీర్చేందుకు వీలవుతుంది. పథకం యొక్క ఉద్దేశ్యం మరియు ప్రాముఖ్యత. గర్భధారణ మరియు ప్రసవ సమయంలో మహిళలు సాధారణంగా కూలీ పనులకు లేదా ఉద్యోగానికి దూరంగా ఉండాల్సి వస్తుంది. దీనివల్ల కుటుంబ ఆదాయం తగ్గి, పోషకాహార లోపం వచ్చే ప్రమాదం ఉంటుంది. ఈ ఆర్థిక లోటును భర్తీ చేయడానికి, గర్భిణీ స్త్రీలు మెరుగైన ఆహారం తీసుకోవడానికి, సరైన వైద్య సేవలు పొందడానికి మరియు ప్రసవానంతరం విశ్రాంతి తీసుకోవడానికి PMMVY పథకం కింద డబ్బు సహాయం చేస్తుంది. ఈ పథకం ద్వారా లబ్ధిదారులకు రూ. 11,000 వరకు ఆర్థిక సహాయం అందించబడుతుంది. ఆర్థిక సహాయం మరియు వాయిదాల వివరాలు. PMMVY పథకం కింద ఆర్థిక సహాయం రెండు ప్రధాన భాగాలలో విడతల వారీగా అందుతుంది. మొదటి బిడ్డకు సహాయం రూ. 5,000. మొదటి బిడ్డ జన్మించినప్పుడు మహిళకు రూ. 5,000 ఆర్థిక సహాయం లభిస్తుంది. ఈ మొత్తం మూడు వేర్వేరు వాయిదాలలో నేరుగా లబ్ధిదారుల బ్యాంకు ఖాతాకు జమ అవుతుంది. వాయిదా మొత్తం రూ. చెల్లింపు షరతు, సమయం. మొదటి 1000 గర్భధారణను అంగన్వాడీ కేంద్రంలో నమోదు చేసుకున్న తర్వాత. రెండవ 2000 గర్భధారణ 6 నెలల తర్వాత కనీసం ఒక ఆరోగ్య పరీక్ష పూర్తి చేసిన తర్వాత. మూడవ 2000 బిడ్డ జనన ధృవీకరణ పత్రం సమర్పించిన తర్వాత మరియు శిశువుకు BCG, OPV, DPT మొదలైన మొదటి టీకాలు వేసిన తర్వాత. రెండవ సంతానం ఆడపిల్ల అయితే అదనపు సహాయం రూ. 6,000. కుటుంబంలో రెండవ సంతానం ఆడపిల్ల అయినట్లయితే, ప్రభుత్వం మహిళకు అదనంగా రూ. 6,000 సహాయం అందిస్తుంది. ఈ రూ. 6,000 మొత్తం ఒకే వాయిదాలో అందుతుంది. ఈ ప్రత్యేక నిబంధన ఆడపిల్లల జననాన్ని ప్రోత్సహించడం, లింగ సమానత్వం పెంచడం లక్ష్యంగా పెట్టుకుంది. ఈ విధంగా, మొదటి బిడ్డకు రూ. 5,000 మరియు రెండవ సంతానం ఆడపిల్ల అయితే అదనంగా రూ. 6,000 కలిపి మొత్తం సహాయం రూ.
11,000 చేరుతుంది. అర్హత నియమాలు. ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి కొన్ని ప్రాథమిక అర్హత నిబంధనలు ఉన్నాయి. వయస్సు: మహిళ వయస్సు కనీసం 19 సంవత్సరాలు ఉండాలి. వర్తింపు: ఈ పథకం ప్రయోజనం మొదటి రెండు సజీవ జననాలకు మాత్రమే వర్తిస్తుంది. మొదటి బిడ్డకు రూ. 5,000, రెండవ సంతానం ఆడపిల్ల అయితే రూ. 6,000 అదనంగా. దరఖాస్తు సమయం: బిడ్డ పుట్టిన 270 రోజులలోపు దరఖాస్తు చేయాలి. వర్గం: అన్ని వర్గాల SC, ST, OBC, general అర్హత గల మహిళలు ప్రయోజనం పొందవచ్చు. మినహాయింపు: కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, పబ్లిక్ సెక్టార్ అండర్టేకింగ్స్ PSUS ఉద్యోగులు మరియు ప్రస్తుతం ఉన్న ఇతర ప్రసూతి ప్రయోజన పథకాల లబ్ధిదారులు ఈ పథకానికి అర్హులు కారు. దరఖాస్తు విధానం మరియు అవసరమైన డాక్యుమెంట్లు. ఈ పథకం ప్రయోజనం పొందడానికి మహిళలు ఆన్లైన్ లేదా ఆఫ్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు. దరఖాస్తు విధానం: మహిళలు తమ ప్రాంతంలోని అంగన్వాడీ కేంద్రం AWC లేదా గుర్తింపు పొందిన ఆరోగ్య సౌకర్య కేంద్రాన్ని సంప్రదించాలి. అధికారిక వెబ్సైట్ pmmvy.wcd.gov.in ద్వారా కూడా దరఖాస్తు ఫారం నింపి, అవసరమైన డాక్యుమెంట్లను ఆన్లైన్లో అప్లోడ్ చేయవచ్చు. తప్పనిసరి డాక్యుమెంట్లు వివరాలు. ఈ పథకానికి దరఖాస్తు చేయడానికి కింది డాక్యుమెంట్లు తప్పనిసరిగా ఉండాలి. గుర్తింపు card, Aadhaar card, bank passbook copy, DBT కోసం ఖాతా వివరాలు, ration card, BPL card copy, గర్భధారణకు సంబంధించిన వైద్య నివేదిక, MCP card, మొదటి, రెండవ బిడ్డ జనన ధృవీకరణ పత్రం, వాయిదాల చెల్లింపుకు శిశువు యొక్క టీకా రికార్డులు. మేము అందించిన సమాచారం కనుక మీకు నచ్చినట్లయితే మీ తోటి మిత్రులకు షేర్ చేయగలరు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేసి మీ మిత్రులకు షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఆల్ అనే ఆప్షన్ను ఎంచుకోగలరు. మేము పెట్టేటువంటి వీడియోస్ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.